ఎలా రాము కూర్చోనే, కూర్చో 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 కూర్చో, నేను కదిలే కూర్చో, సిట్ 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 సిట్, కూర్చో. ఏం చేస్తున్నారా? ఏం జరుగుతోంది ఇంట్లో?
కడుక్కొని తింటున్నా.
చేపలు వచ్చినాయి ఇందాకలా.
నువ్వు
వాడు అంతే కావాలని వస్తున్నాడు వాకింగ్. చూడు మళ్ళీ ఆడబోతున్నాడు పోయి.
మా డాడీ అది అడుగుతున్నాడు.
నువ్వు కానీ గీకే ఉనకు అక్కడ.
పీకర్లే వినపడుతుంది. Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. ముందుగా అందరికీ
Happy Sunday.
Friends, ఈ సండే మన ఇంట్లో నిహారిక చేపలు తీసుకుంటుంది అనుకుంటే వంకాయలు ఏదో టమోటాలు పెట్టింది అక్కడ. మరి ఏం చేస్తుంది అనేది చూడాలా. ఏం కూర చేస్తున్నావు?
వంకాయ కూర.
వంకాయ కూర. ఇంత చేపలు వచ్చినట్టున్నాయి అక్కడికి.
చేపలు బాగాలేవు. అవి బొచ్చులు కదా బాబా, ఏంటివి నల్ల నల్లగా ఉన్నాయి.
పైలట్లు
రాగ్గెండ్లు,
కాగ్గిన్లా?
కాగ్గెండి పైలెట్లు
పైలట్లు వచ్చినాయా?
తాగింది.
వాటి కాగిండి బాగానే ఉంటుంది కానీ కొద్దిగా ముళ్ళు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. బొచ్చ అయితే టేస్టీగా ఉంటుంది, కాకపోతే తలకాయ ఒక కేజీ దొగద్ది, కానీ టేస్ట్గా ఉంటుంది బొచ్చ. రాగిండి బాగా ఒక రో లేతగా ఉన్నది కానీ సూపర్ ఉంటుంది చేప.
రొయ్యలు తీసుకోమని తీసుకోవాలా ఫ్రెండ్స్?
ఏడొచ్చినాయి
రాళ్ళు అసలు అన్నీ అబద్ధాలు చెప్తున్నా.
బస్ బస్
ఏడొచ్చినాయి బస్ స్టాండ్లో అక్కడే బాగుండవమ్మా ఇన్ని. అక్కడ అట్లా అక్కడ ఎంత ఎట్లా ఉంటాయంటే ఐస్లో ఐస్లో ఉంటాయి.
నేను ఆమె పంపించింది.
ఏది నువ్వు షాపుకి పోయినప్పుడు వచ్చిందే కనపడింది ఏంది?
ఎదకు వస్తుందండి ఆంటీ, చేపలు ఉన్నాయా అన్న. ఆ ఉన్నాయమ్మా అనింది. అమ్మకాడికి వెళ్ళండి ఇంటికాడ అంటే ఏ ఇల్లు అని అనింది. రథం కాడ అంటే తెలుసమ్మా వెళ్తాను అంటే
ఆమె కావాలి వచ్చిందే.
ఏం చేపలు అని అడగాలిగా నువ్వు,
తెలీదులే అమ్మాయికి ఏం తెలుసులే,
ఎందుకంటే ఆడ నుంచి వచ్చింది కదా.
తెలీదులే పాపం. కానీ అటైతే చేపలు కుదరక మధ్యాహ్నానికి ఏదో ప్లాన్ చేశారు.
అలాగో ఇంటికి వెళ్తున్నా ఆంటీ.
ఏదో ఒక ఏడు వంకాయలు ఉన్నాయి, మూడు టమాటాలు ఉన్నాయి, మూడు ఎర్రగడ్డలు ఉన్నాయి.
రెడీ.
బావా నాలుగు టమోటాలు బావా. ఏంది బావా నువ్వు అసలా?
ఒరే కనపడలేదు ఫ్రెండ్స్ అది.
అద్ది అద్దే చెప్పాను కదా నీకు చుక్కలాలు వచ్చేస్తుంటాయని.
ఇప్పుడు ఎట్లా అది?
ఎట్లా అంటే వంకాయ పులుసు చేసేస్తాను అంతే.
ఉత్త వంకాయ పులుసు ఏం బాగుంటుంది?
బాగుంటుంది తినేసి, ఏం కాదు.
కోడిగుడ్లన్నా లేకపోతే ఏమన్నా వేయొచ్చుగా.
కోడిగుడ్లు అయిపోయినాయి అంటాడా,
అంగట్లో అయిపోయినాయా లేకపోతే మీరు అటు చెప్తున్నారా?
అంగట్లో అయిపోయినాయి అంట. లేదు నీకు అబద్ధం చెప్తున్నానా?
అలా అన్నిందంటే తెచ్చింటారు ఖచ్చితంగా.
ఏదైతే చూసుకో. అయ్యే గుడ్లు
ఊరి చింతపండు ఇదే. అటైతే ఖచ్చితంగా కోడిగుడ్డు ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో నాకు అర్థమైపోతుంది మ్యాటర్, వీళ్ళు నవ్వుకుంటున్నారు.
నేను నవ్వుకుంటున్నానా?
చింతెంకలు చెప్పేస్తుంది నిజం.
చేతి మన వంకాయ కూర కదమ్మా, వంకాయ కూర కదా మంది.
రేయ్
అది చూడు.
రే ఏదో మొహం తేడాగా పడుతుంది, నిజం చెప్పరా. ఇదిగో అబద్ధం చెప్పకూడదు నాన్నకే.
తేడా
నిజంగా
అట్టయితే నిజంగా డాడీ ఏంటంటే అది.
కాదు, గుడ్లు
నేను
చెప్పకూడదు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో అయితే వంకాయ కోడిగుడ్డు వేసి చేస్తుంది హారిక. ఇప్పుడు మేమైతే ఆ వంకాయ కోడిగుడ్డు ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూసేయండి. ఇవి గుండు వంకాయలు తెచ్చినట్టుంది. ఎవరు తెచ్చిందే? ఇవేనా అనుకున్నా. నున్న నున్నగా గుండు గుండె వంకాయలు తెచ్చింది. అవి ముదురువా లేతవా? లేతగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
ఓకే, కట్ చేసి అటైతే ఎంతమ్మా? పావు కిలోనా అర కిలోనా?
పావు కిలో ఇరవై రూపాయలు.
ఓకే, పావు కిలో ఇరవై రూపాయలు తెచ్చింది. టమాటాలు ఒక నాలుగు, మూడు ఎర్రగడ్డలు. ఇప్పుడు ఆ వంకాయలు టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకుందాం. అదేవిధంగా నిహారిక చింతపండు మన నలుగురు సరిపడా ఎంత నానబెట్టావు?
పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అంత చింతపండు వేసా.
ఓకే, అవి నీళ్ళు పోసి కొద్దిగా, నీళ్ళంటే ఒక చెంబు ఉంటాయి ఫ్రెండ్స్, చెంబు నీళ్ళు పోసేసి నానబెట్టేస్తుంది. ఇప్పుడైతే ఈ టమోటా ఎర్రగడ్డ
నేను ఈ టమోటా ముక్కలు ముక్కలుగా కట్ చేయను, ఇలా తీసేస్తాను, ఇలా వేసేస్తాను.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఓహో ఓకే
నేను పిసుకుతాను కదా టమోటా పచ్చిది,
ఓకే ఓకే కలుపుదల ఏమంటారదా కలుసుబాటు ఇక్కడ చేస్తుంది
కలుసుబాటు చేస్తాను.
ఫ్రెండ్స్, నిన్న ఆట మొదలైంది కానీ ఆట పోయింది ఫ్రెండ్స్, చూడలేదు ఎవరు.
నిహారిక. ఆడబాకుండా
నేను ఇప్పుడు ఆడుతున్నా ఫ్రెండ్స్.
ఏమాట ఆట.
నువ్వు గమ్మునమ్మా, నువ్వు ఇంకా ఆడుతూనే ఉంటుంది.
అట్లనే ఉంటా.
డాడీ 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 అంటూనే ఉంటుంది ఇంకా వీడియో అంతా.
అనక నాన్నంటారా?
నానా అనాలి, డాడీ అనేది ఇంగ్లీష్ పదం. నా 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 నా.
డాడీ డాడీ
ఇదిగోండి ఫ్రెండ్స్, టమోటాలు అయితే ఆ విధంగా కట్ చేసింది. ఇందులో రెండు ఎర్రగడ్డలు కట్ చేసింది. ఒక ఎర్రగడ్డ ఏమో తిరగమాతకి తీసి పెట్టుకుంది సన్నగా తరిగి. ఇప్పుడు ఈ ఎర్రగడ్డ టమోటా నీట్గా కలిసిపోయే విధంగా కలుపుతుంది. కలుసుబాటు ఈ విధంగా చేసుకుంటుంది నిహారిక. ఇంకో విధంగా అంటే ఎట్లా నిహారిక?
ఇంకో విధంగా అంటే సన్నగా ముక్కలు కట్ చేసి టమోటా ఎర్రగడ్డ నూనెలో వాడ్చుకొని చేసుకుంటారు.
అట్లా చేసుకుంటారు. ఇట్లా ఒకసారి మీకు ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అట్లా తినున్నాను, ఇట్లా తినున్నాను, ఆ నూనెలో వాడ్చుకునే విధంగా. ఆ విధంగా టేస్ట్ ఒక రకంగా ఉంది, ఈ విధంగా టేస్ట్ ఇంకో రకంగా ఉంది. అందువల్ల మేము ట్రై చేయమంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ట్రై చేయండి, లేదంటే మీ కంటిన్యూటీ మీరు చేయండి. మేమైతే ఈ విధంగా చేసుకుని తింటాం ఫ్రెండ్స్. మరి ఎక్కువగా అంటే పిసకదు, ఆ టమోటా నలిగే విధంగా లైట్గా అట్లా అట్లా పిసుకుతుంది అంతే.
పెద్ద పాప ఏది?
బట్టలు ఉతుకుతుంది బావా.
ఓహో, బట్టలతో కార్యక్రమం పెట్టారా? ఆహు ఆహు అంటుందా?
ఇవేమంటే పొద్దున నిమ్మ చెట్టు కింద ఆ చివరి నుంచి శుభ్రంగా జిమ్మేసి నిప్పేసేసింది, ఇక్కడ తగలబెట్టేసింది.
ఆహా, Very good. అది ఉదయాన్నే లేచి నీట్గా ఆదివారం ఒక్కరోజే కాదు మిగతా రోజుల్లో కూడా చిమ్మితే.
మిగతా రోజుల్లో వాళ్ళకి అంత టైం ఉండదు బావా, స్కూల్కి పాపం వెళ్తారుగా, వెళ్ళేస్తారు.
సరే సరే, ఓకే. అదైతే
నేను అందుకే ఆదివారం రోజు ఒక్కరోజు తిన్నాను. ఆదివారం సెలవు కాబట్టి.
చైతన్యమ్మకి ఇచ్చేయండి ఆస్కార్ అవార్డ్. తనుజమ్మ కూడా ఇచ్చేసింది ఆస్కార్ అవార్డు, బట్టలు అవుతుంది కాబట్టి.
బావా ఇలా కలిపేసేసిన తర్వాత ఇది వంకాయల వంకాయలు కూడా ఇందులో వేసేసుకుందాం.
ఓకే ఓకే. ఇప్పుడు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ వంకాయ ముక్కలు కూడా.
ఇప్పుడు ఈ వంకాయల్లో కర్నెక్కకుండా కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా.
ఓకే ఓకే, నల్లగా వచ్చేస్తాయి అన్నమాట వంకాయలు. ఉత్త కోసి అట్లా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాం అనుకోండి, బ్లాక్గా వచ్చేస్తాయి.
ఫ్రెండ్స్ మీకు ఒకటి విషయం చెప్పాలి. ఇంత కారం వేసిద్ది మా అమ్మ, మీకు తెలియకుండా కారం పుట్టిద్ది అసలు చూడండి.
అంత కారం వేసు
నీకు కారంగా ఉందా? ఒరే అయితే మళ్ళీ మళ్ళీ అడిగి వేయించుకుంటావు కదరా.
కడుపులో వన్
కారం అంత కారం ఉన్నప్పుడు చెప్పాలి కదా.
బావా. ఒక నిమిషం ఆగు బావా. కారం కారం అంటుంది కదా ఫ్రెండ్స్, మీరు రా మీరు నిన్న కోడిగుడ్డు దోశ కోడిగుడ్డు దోశ అంటున్నా, ఇప్పుడు ఎర్రగారము దోశ పోసాను. ఆ ఎర్రగారం దోశ కారం లేకుండా ఎట్ట తినింది, బాగా కార కారంగా తినేసింది. కారం ఒక పక్క ఊదుకుంటానే భలే ఉందా మమ్మీ, భలే భలే ఉందా మమ్మీ అంట తినేసింది. ఇప్పుడు కూరలో కారం అంటే నేనంటే ఇంత వేస్తానంట.
చెప్పమ్మా.
చెప్పు చెప్పు, నేను ఒప్పుకోను, నా మీద చెప్పేశావు కదా.
తక్కువగానే ఉంటుందిలే ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే పిల్లలు కారం ఉంది కారం ఉంది అంటుంది.
కారంగా ఉంది, మండిపోద్ది
ఇప్పుడు
ఎంత కారం తినాలో అంత కారమే ఇస్తాను నేను, ఎక్కువ కూడా వేయించను.
ఫ్రెండ్స్.
ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా, చెప్పని క్లారిటీగా.
అసలు తెప్పించుకోకూడదు.
ఇప్పుడు అందులో నిహారిక ఒక అర స్పూను పసుపు వేస్తుంది.
తర్వాత
మసాలా కారం కూడా అదే స్పూన్తో నాలుగున్నర స్పూను కారం వేసుకుంది మసాలా కారం. సరిపోకపోతే వాటర్ పోసిన తర్వాత మళ్ళీ వేస్తుంది. ఇప్పుడు అందులోనే ఒక స్పూను సాల్ట్, కల్లుప్పు ఈసారి వస్తే తీసుకో.
మేము మట్టి నల్లగా ఉంటే తీసుకోను బాబా, కల్లుప్పు మంచిగా ఉంటే తీసుకుంటా. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని కలుపుకుందాం. నానిపోయింది బాగా.
ఎక్కువసేపు నానబెట్టింది కాబట్టి సింపుల్గా వచ్చేస్తుంది రసం.
ఈ విధంగా చింతపండు రసం బాగా పిసుకున్న తర్వాత ఆ పిప్పి అందులో పడకుండా చెయ్యి అట్లా అడ్డం పెట్టి అలా వడకట్టుకుంటే సరిపోద్ది అన్నమాట. లేదా టీ వడ టీ వడకట్టుకునే అది ఉన్నా కూడా చిమ్మి పెట్టుకొని వడకట్టుకోండి.
చిమ్మి అంటే
చిమ్మీరా టీ పొడి దాంట్లో పడకుండా వడకట్టుకుంటా.
ఇప్పుడు అసలు దాని మీద ఇది చెయ్యే బెటర్ బావా.
మన ఇంట్లో వల్ల
ఏదైనా బెటరే, మొత్తానికైతే పిప్పి దాంట్లో పడకూడదు. ఏమేం చేయండి మీ ఇష్టం ఇంకా.
ఏమైనా చేయండి, తప్పది అటు చెప్పగాక.
అంతే.
పిత్తలు పోయి పిత్తలు.
అవును,
ఏమైనా చేయండి, పిప్పి దాంట్లో పడకూడదు కాదు. దాని మీద ఏ ఆయుధం లేకుండా
నువ్వు చెయ్యి అడ్డం పెడతావో, నువ్వు చెయ్యి అడ్డం పెడతావో లేకపోతే ఆ చిమ్మి అడ్డం పెడతావో, ఆ పిప్పి మటుకు దాంట్లో పడకూడదు.
చిమ్మియా బావ దాని పేరు,
వడగట్టుకున్నదిలే.
చిమ్మి చిమ్మి అంటున్నావు.
ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్, అదే చింతపండులో ఇంకో ఇంకొకసారి
ఇంకో అరచెంబు వాటర్ పోసా
ఇప్పుడు మళ్ళీ కలుపుకొని పిసుకొని పిసుకొని పోయాలి దాంట్లో. అంతే.
పోయాలి కదమ్మా.
ఆ చింతపండు రసం అంతా దాంట్లో పోయాలి. కూర చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఇష్టం నాకు.
గుడ్లు అయితే తినేస్తాం.
ఇట్లా కూరగాయలతో ఎక్కువ తినడం, అది ఎండు చేపలు ఎక్కువ తినడం చాలా ఇష్టం నాకు. దీంట్లో కానీ ఇదే వంకాయలో ఆ ఎండు గురకలు కానీ, ఎండు సావడాలు కానీ, మెత్తాళ్ళు కానీ,
ఒట్టి పక్కిలు కానీ
అబ్బా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
పిత్తి పక్కిలు కానీ.
నాకు ఒట్టి పక్కిలు అంటే ఇష్టం.
ఎందుకంటే చాలా మంచిది. మీకు దగ్గరలో ఎండు చేపలు ఉంటే మటుకు పచ్చి చేపల కంటే ఎండు చేపలు తీసుకొని మీరు ఇట్లాంటి కూరగాయలు వేసుకుని తినండి. వంకాయలో, బెండకాయలో, మునక్కాయలో సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఒంటి నొప్పులు ఉండవు. అది దానివల్ల మనకి ఉపయోగమే, నష్టమే ఉండదు.
ఎండు చేపలు పులుసు తింటే కాళ్ళ నొప్పులు అలాంటివి రావు.
డాడీ నాకు చికిరి పాట కొద్దిగా వచ్చింది.
చెయ్యి.
ఓ ఓ చికిరి
కింద నీకు పొద్దున్నుంచి నన్ను సంపద తింటుంది ఫ్రెండ్స్ ఆ స్టెప్ చెప్పమని చెప్తున్నాను, మళ్ళీ ఏమో అటు ఎగరుతుంది, గమ్ము అయిపోతుంది. కింద లెగ్స్ ఎలా చెప్పాను చెప్పు నీకు.
ఇట్టా
వన్, ఫ్రంట్కి పెట్టాలి కాలు, ఎడం కాలు ఫ్రంట్కి, ఫ్రంట్కి ముందుకి. కాలు ఎలా పెట్టాను నేను పొద్దున, నీకు ఎలా చూపించాను?
ఇట్టా
ఏ కాలు? లెఫ్ట్ కాలు. ముందుకు పెట్టి తర్వాత కాలు ఎగరాలి, వెనక కాలు, రైట్ కాలు సైడ్కి.
ఇలా ఇట్లా. నాకు ఇదే వస్తుంది అది.
నువ్వు ఇంకా ట్రైనింగ్లో ఉండవు, ట్రైనింగ్ పూర్తిగాని, ఓకేనా? ఎంతవరకు వచ్చింది నేరక అయిపోయిందే. చింతపండు రసం అంతా దాంట్లోకి వంపేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి పిప్పి, ఇంక ఇది పడేయటమే. చింతపండు రసం ఈ విధంగా దీంట్లో వంపిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం.
అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే.
ఓకే అమ్మా, నా టీషర్ట్లు కొద్దిగా చిన్నగా ఉతుకు తల్లి, సంకలో చినిగిపోద్ది.
ఆల్రెడీ చినిగిపోయింది.
అమ్మా తనుజమ్మ, ఏదన్నా కోపం ఉంటే నా మీద చూపించు, నా బట్టల మీద చూపి బాగు తల్లి.
నీ మీద చూపియాలా? అయితే నేను ఉన్నాను.
అమ్మా తనూజ, ఆలుంగి కొంచెం చిన్నగా ఉతుకమ్మా,
చింపేస్తా మొత్తం, ఖచ్చితంగా చింపేస్తా.
జాగ్రత్త తల్లి.
ఇదా అదే, ఇదిగో తీసుకో, ఇది తీసుకో, ఇది ఒక రౌండ్
అసలే అది ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్నానమ్మా, జాగ్రత్త తల్లి ఆ లుంగి.
సంవత్సరానికి కాదు, ఖచ్చితంగా చింపేస్తావు.
ఏయ్ దొంగ.
చింపేసాను,
ఆమెం చేస్తున్నాడు? ఇల్లు కడతాం తల్లే.
తనుజ తనుజ చూడు, నువ్వు చింపేసేయి, నీకు సపోర్ట్ నేనుంటా.
నాదే ఆ ఇల్లు, నేను కట్టిస్తే ఆమె వేసుకుంటుంది. ఆ సరే సరే వా,
నా కూతురు అలా చెయ్యదు,
తనుజ చేస్తావా చేయవా నువ్వు?
నా కూతురు
షర్టు చింపుతావా చింపవా?
నా కూతురు. యుద్ధం జరిగిపోద్ది ఇంకా. బాహుబలి ఫోర్ త్రీ అన్నీ చేసేస్తాం ఇప్పుడు.
చేస్తాను చేయను రెండు చెప్పు.
అరే
కారం ఎక్కువ వేస్తావు నువ్వు.
ఫ్రెండ్స్, గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ పోయేసింది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ తిరగమాత గింజలు, అదేవిధంగా మనం ఆ టమోటా వంకాయ ఎర్రగడ్డ కట్ చేసుకునేటప్పుడు ఆ మూడు ఎర్రగడ్డల్లో ఒక ఎర్రగడ్డ తీసి పెట్టాం కదా, ఆ సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ముక్కలు ఇందులో వేసేద్దాం.
ఈ ఎర్రగడ్డ దూరంగా రావాలా?
ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత మనం కలుసుబాటు చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో పోసేద్దాం. ఇప్పుడు ఈ కూర బాగా తెల్లేలోపు మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాం కదా, ఈ కోడిగుడ్లకి పొక్కు తీసి పెట్టేసుకుందాం. ఏం కాలే ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఉదయం టిఫిన్ తినలా, ఆకలేస్తూ ఉంది. టైం చూస్తే ఏమో తొమ్మిదిన్నర పది అవుతుంది.
నువ్వు ఒక్కడే నేను తిన్నది, నేను కూడా తినలా.
మర్చిపోయా పాపం, niharika కూడా తినలేదు. తనుజ చేతి తినే వాళ్ళిద్దరికి పిండి కొద్దిగా ఉందని చెప్పేసి వాళ్ళిద్దరు పోజ్ చేసింది దోశ. మేము ఇద్దరం ఉన్నాం, ఏం లేదు తినేదానికి. మోటార్ ఆపమంటుంది. బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి.
వాళ్ళకే
వాళ్ళు తెచ్చుకున్నారు. ఏంటి బిర్యానీ తెచ్చుకున్నారు బాబు వాళ్ళిద్దరు, బిర్యానీ ప్యాకెట్లు అంట.
బిర్యానీ ఏ అవి కుర్కురేలు కుర్కురే తినద్దని చెప్పారు. చెప్పాను కదా నేను తినొద్దని. బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకోవచ్చు వాళ్ళు కూడా.
మేరీ గోల్డ్ అది ఫిఫ్టీ ఫిఫ్టీ
చేతో చేతో ఎక్కడెట్రా ఇంకెంతసేపు
ఉడకాలుగా, చిక్కబడాలా, కొంచెం టైం తీసుకుంటాం.
తిన్నావా నువ్వు? ఈ వాట అయిపోయింది. ఈ వాట అయిపోయి రెండో రౌండ్కి అక్కకే అక్క కూడా
ఇంకా అక్కడికొచ్చే అక్కడ నేస్తారా
అక్కయా.
నోట్లో పెట్టు.
నేను పిండి కొద్దిగా మిగిలిన
ఒకటిన్నర కేజీలో ఎంత మిగిలింది బావా? చైతన్య తక్కువగా తినేది తక్కువ.
కొట్టుకుంటా ఉంటారు చూడు వాళ్ళు.
ఏందమ్మా ఏమైంది? దాచిపెట్టమందా? నోట్లో పెట్టే అందుకే బో మనంటే ఊరిస్తుంది అంట. చూడు చెప్తుందో, నాన్స్తా నాన్స్తా అంటే మన మనకి ఊరిస్తా ఉందంట, అటు తింటదనమాట.
ఆయన తొందరగా ఆకలేస్తుంది.
చెప్పేది ఉడకమనే.
కొద్దిగా ఏదైనా కొద్దిగా తింటే కాస్త స్థిమితంగా ఉంటుంది. లోపల యుద్ధాలు జరిగిపోతున్నాయి. ఫ్రెండ్స్ కూర ఉడికిందో లేదో చూద్దాం. ఆహా సూపర్. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గుడ్లు వేద్దాం దాంట్లో. అంతే అంతే. ఇంకొక రెండు నిమిషాల పాటు అలా ఉడకనిచ్చేసి దించేసుకున్నాం ఫ్రెండ్స్. కూర అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది. వేడి వేడిగా ముందు తినేయాలి, చాలా ఆకలిగా ఉంది.
చాలు.
ఏంది గుడ్లు ఒకటి కనపడుతున్నాయి, వంకాయలు గింకాయలు అన్నీ కరిగిపోయినాయి. ఏంది
దిగ్గ వచ్చేసి
స్మెల్ అయితే కూర వేరే లెవెల్లో ఉంది.
ఎవరికి అన్నం
దిస్
ఇంకా
దిస్
నీకంటే సంజ నీకే పట్టుకో.
ఎవరికి ఆ ప్లేటు?
చూడాడా
నా కూతురు,
అయ్యమే
నా చిన్న కూతురు.
నేను
నా పెద్ద
ఏందమ్మా నా పెద్ద భార్య, చిన్న భార్య ఎవరు నీకు? ఎవరు చిన్న భార్య?
మీద ఫ్లోలో అంటే
నీకెందుకు నవ్వు వస్తుంది అంటే
చాలు,
ఏమా రెండు దోశలు కదా మీ తినింది ఉదయం, నాలుగైదు దోశలు కాదు.
బావా ఆ పిల్ల ఎంత అన్నం తింటుందో నాకు తెలుసు, నువ్వు సైలెంట్గా ఉండు.
ఐదు దోశలు తిన్నా చాలు
కారం కారం అంట, కారం చాలంట్లే పొద్దుకంటే.
చాలు మామా.
ఆ పిల్ల తింటుంది అన్న. చింటెంకాయలు ఎంత అన్నం తింటుందో నాకు తెలీదా? బంగారు తల్లి
నేను స్కూల్లో ఇంటే తింటా, ఇంటికి ఇంటికి వచ్చి తింటా ఎక్కువ.
అదిగో చూడాడు చదువుతుంది బాగా విను బావా.
ఇంట్లో బాగుంటుంది, బయట బాగోదు.
ఆ మనిషి కదా ఫ్రెండ్స్ మీకు చెప్పింది కారం కారం అని,
కారం ఉంటుంది, మర్చిపోయా.
మర్చిపోయిందంట.
నువ్వెందుకు గుర్తు చేసావు బావ ఇప్పుడు?
సరే
తినేటప్పుడు కదా తిను.
డాడీ కాలుతుంది. అప్పుడు కలిపేస్తుంది కలిపేస్తుంది.
ఏ ఉప్పు సరిపోకపోతే చెప్పండి నాకు, ఉప్పు వేస్తా అటు.
ముందు నేను వాటర్ తాగాల.
సరేనా? తినక
ఓ డాడీ ఇంకా తినలే నేను, వాటర్ తాగాను.
సూపర్, అదిరిపోయింది.
ఉప్పు సరిపోయిందా?
ఈ సండే మధ్యాహ్నం lunchలోకి కోడిగుడ్డు వంకాయ happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో Niharika style చేసింది.
కారం ఉంది
చాలులే, యాక్టింగ్ ఆస్కార్ లెవెల్లో ఉంది. తిన్ను,
యాక్టింగ్ చేస్తుంది ఆ పిల్ల.
కాదు నిజంగా కొద్దిగా కారం
నీకంటే ముందు అక్క చెప్పేస్తుంది. తిన
కారం ఉందా?
కాలుతుందని చెప్పు, నమ్ముతా.
అది చూడవి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో ఇంకా సాయంత్రం డిన్నర్కి ఏంటనేది ఇంక సాయంత్రమే. ఒకవేళ ఏదన్నా ఉంటే చెప్తాను మీకు, వ్లాగ్ చేస్తాను, ఓకేనా? నిహారిక నా కోసం వెయిట్ చేస్తుంది భోజనానికి. నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, మీరు కూడా తినేసేయండి. మనం ఏం తింటున్నాం ఏంటని కాదు, చెవు దగ్గర నీవు రాత్రి బ్లడ్ వచ్చింది అక్కడ.
తింటుంటే నొప్పి పడుతుంది ఇలా.
ఈ పిల్ల లబ్బర్ల కమ్మలు లబ్బర్లు పెట్టుకోవటం ఇటు పెట్టుకుంటే అటు నుంచి వచ్చేటట్టు పెట్టింది బావా లబ్బరి, అంత టైట్గా పెట్టేసింది. దానికి నేను పసుపు వేసేసా.
చిన్నగా తింటున్నా, నొప్పి పడుతుంది తింటుంటే లోపల.
ఏం కదిలియద్దు దాన్ని.
చెవు లోపల, చెవు లోపల ఎందుకు నొప్పి పడుతుంది?
చెవు లోపల చెవు లోపల సన్న గుల్లొచ్చింది, నీకు చెప్పాను కదా, అది గోపకాడ చిన్న గుల్లొచ్చింది.
ఆహా.
చెవులో మందు కూడా వేసాం. చెవులో నొప్పి అంటే గుబులు ఏమన్నా ఉందా అని చూస్తే గోపకాడ ఉంది, చిన్న గుల్ల ఉంది, ఇన్ఫెక్షన్ గుల్ల చూసావా?
ఓకే ఓకే. చెవులు నువ్వు కలపెట్టుకుంటున్నావు ఏందమ్మా? అక్కడ కలపెట్టుకూడదు పుల్లలకి.
అమ్మ తిప్పేది నాకు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి. అందరికీ మరొకసారి Happy Sunday. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.
Happy Sunday.
అంతవరకు సెలవా మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
Okay friends, bye.